అనకాపల్లి జిల్లా నక్కపల్లిలో రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ పట్టాదారు పాస్ పుస్తకాలను పంపిణీ చేశారు. జగన్ ప్రభుత్వ పాపాల కారణంగానే ఇప్పటికీ భూముల వివరాల్లో తప్పులు ఉన్నాయని మంత్రి అనగాని విమర్శించారు. ప్రజల ఆస్తులను దోచుకునేందుకే జగన్ రెడ్డి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను తీసుకొచ్చారని ఆరోపించారు. కూటమి సర్కార్ అధికారంలోకి రాగానే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేశామన్నారు. ఈ కార్యక్రమంలో హోంమంత్రి అనిత, గనులు, ఎక్సైజ్ మంత్రి కొల్లు రవీంద్ర, ఎంపీ సీఎం రమేష్ పాల్గొన్నారు.
అమ్మా దయించి అందరూ కూడా పిల్లలందరూ కూడా.
ఆ పిల్లలకి పేరెంట్స్ కలిపి ఇవ్వడం జరుగుతుంది. బాయ్ తోటి గర్ల్ తోటి తీసుకురావాలి. ఇప్పుడు జడ్పిహెచ్ఎస్ దేవరం నుంచి ఇద్దరు పిల్లలు డివోషనల్ సాంగ్కి పెర్ఫామ్ చేస్తారు.
మరి ఈ అవకాశాన్ని మాకు కల్పించి మా గ్రామంలో మీటింగ్ నిర్వహించినటువంటి అనిత గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎప్పుడు అనిత గారిని మా మీరే.
మనకు వచ్చి విచ్చేసిన గౌరవ రెవెన్యూ శాఖ మంత్రి గారు, గౌరవ ఇన్ఛార్జ్ మంత్రి గారు, గౌరవ హోంశాఖ మంత్రి గారు, గౌరవ ఎంపీ గారు, అలాగే పెద్దలందరూ కూడా నమస్కారాలు. రాష్ట్ర వ్యాప్తంగా 2వ తారీఖున మన జిల్లాకు సంబంధించి మొత్తం 2,05,057 పట్టదారు పాస్ పుస్తకాలు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. అలాగే ఈ రోజు పాయకరావుపేట కాన్స్టిట్యున్సీ సంబంధించి లాంఛనంగా గౌరవ రెవెన్యూ శాఖ మంత్రులు మొదటగా జ్యోతి ప్రజ్వలన చేయాల్సిందిగా గౌరవ రెవెన్యూ శాఖ మంత్రి వాళ్ళు, ఇన్ఛార్జ్ మంత్రి వారిని, అలాగే.
తెలుగు తల్లికి మల్లె పూదండ మా కన్న తల్లి, కన్న తల్లికి మంగళారతులు, కడుపులో బంగారు.
కింద కూడా పెట్టుకోవచ్చు. ఎందుకంటే పాయకరావుపేట నియోజకవర్గం వెనుకబడిన నియోజకవర్గం. ఆ వెనుకబడిన నియోజకవర్గానికి ఈ రోజు అనేకమైన పరిశ్రమలు తీసుకురావడంలో గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ లోకేష్ గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పక్క నుంచి పనిచేస్తా ఉంటే మన నియోజకవర్గానికి ఒక సెపరేట్ గా రెవెన్యూ డివిజన్ కావాలని ఎప్పటి నుంచో చాలా మంది నన్ను కోరున్నారు.
ఆ రెవెన్యూ డివిజన్ కూడా ఒక కలగానే మిగిలిపోతుందేమో అనుకున్నా. కానీ ఆ రెవెన్యూ డివిజన్ ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు లోకేష్ గారి సారథ్యంలో మన రెవెన్యూ మినిస్టర్ గారు అందరూ కూడా ఈరోజు ప్రోత్సహించి మన పాయకరావుపేట నియోజకవర్గం అలాగే అనకాపల్లి యలమంచిలి నియోజకవర్గంలో 3 మండలాలు కలిపి అడ్డు రోడ్డు జంక్షన్ రెవెన్యూ డివిజన్ గా ఈరోజు ఇచ్చినందుకు మరి ప్రత్యేకంగా నేను కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈ రోజు ఈ కార్యక్రమానికి ఈ రోజు మనందరికీ తెలుసు, ఇక్కడ అన్ని కూడా గ్రామాలు ముఖ్యంగా ఇక్కడ పిల్లలందరూ కూడా చదువుకునే పిల్లలు ఉన్నారు. 10th class వరకు పిల్లల చదువులు బాగానే సాగుతాయి. ఆ తర్వాత నుంచి ఆడపిల్లల్ని స్కూల్కి పంపించాలన్నా కాలేజీకి పంపించాలన్నా ఇంట్లో తల్లిదండ్రులు కూడా బస్సులు లేక అంత దూరం పంపించలేక చాలా ఇబ్బందులు పడే సందర్భం. దీనంతటినీ దృష్టిలో పెట్టుకునే ఈరోజు నియోజకవర్గంలో చదువుకుంటున్న 10వ తరగతి చదువుతున్న ఆడపిల్లలకి మగపిల్లలకి ఇద్దరికి కూడా సిఎస్ఆర్ నిధుల నుంచి సైకిల్స్ పంపిణీ చేయాలని ఒక ఆలోచన వచ్చింది. దాని నేపథ్యంలోనే ఈరోజు 2400 సైకిళ్ళు నా ఆడబిడ్డల గురించి, నా పిల్లల గురించి ఈరోజు వాళ్ళందరికీ కూడా ఇవ్వడానికి సిద్ధపడ్డాం. దీనికి ఇవ్వడానికి గల ప్రధానమైన కారణం కూడా మీరు రేపు పొద్దున్న ఎవరు కూడా డ్రాప్ అవుట్ అవ్వకూడదు. 10th class లో మంచి మార్కులతో పాస్ అయ్యి మన జూనియర్ కాలేజీలకి అందరూ కూడా కాలేజీలకి రావాలి. మీలో మీకు ఒక శక్తి అంటే మానసిక స్థైర్యంతో పాటు శారీరక దారిద్ర్యం కూడా సైకిల్ వల్ల పెరుగుతుంది. కాబట్టి ఈ పంపిణీ కార్యక్రమాన్ని కూడా వచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుకుంటున్నా, రాబోయే కాలంలో గౌరవ ముఖ్యమంత్రి గారు కోరుకున్న స్వర్ణాంధ్రప్రదేశ్ సాధ్యమే దిశగా ముందుకు అడుగులేస్తున్న క్రమంలో ఇక్కడున్న ప్రతి బిడ్డ కూడా తమ భవిష్యత్తు గురించి తమ భవిష్యత్తు గురించి తమే ఆలోచించుకొని ఎటువంటి చెడు మార్గాలకి పోకుండా, గాంజా డ్రగ్స్ అనే వాటికి జోలికి పోకుండా మంచిగా చదువుకుంటూ మన నియోజకవర్గానికి మంచి పేరు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టడానికి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకొని సెలవు తీసుకుంటున్నా.
ఈరోజు ఈ డివిజన్ను మనకు కేటాయించేందుకు మన ముఖ్యమంత్రి వర్యులు, డిప్యూటీ ముఖ్యమంత్రి వర్యులు ఇద్దరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. అనకాపల్లి ఈ పాయకరావుపేట అడ్డ రోడ్డు మనకు రెవెన్యూ డివిజన్గా కేటాయించినందుకు ఈ ప్రజల తరపున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు చాలా కార్యక్రమాలు, ఎందుకంటే మనం చూసాం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ విధంగా గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో మనం వేధించబడ్డామో, ఇలాంటి కార్యక్రమాలు ఎక్కడ కూడా రాష్ట్రంలో జరిగింది లేదు. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత, డబుల్ ఇంజిన్ సర్కారు వచ్చిన తర్వాత మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సహకారంతో ఈ రాష్ట్రంలో బ్రహ్మాండమైన కార్యక్రమాలు, ఎందుకంటే ప్రభుత్వం వచ్చిన వెంటనే పాయకరావుపేటలో
పాయకరావుపేటలో ఇప్పుడే చెప్పారు పెద్దలు సీఎం రమేష్ గారు.
ఏదైతే కంపెనీలు అల్యూమినియం కంపెనీలు రాబోతా ఉన్నాయో, ఆల్రెడీ వచ్చినటువంటి ఆర్సెలర్ మిట్టల్ ఎప్పుడు రాబోతా ఉన్నా, ఉపాధి ఎలా కల్పిస్తా ఉన్నాం అంటే ఎన్ని లక్ష 26 లక్షల పెట్టుబడులు, 25 లక్షల ఉద్యోగ అవకాశాలు, ఇవన్నీ ఒక ఆలోచన చేస్తున్న ప్రభుత్వం ఈ ప్రభుత్వం. అలాగే ముఖ్యంగా ఈరోజు ఇంకా ముఖ్య కార్యక్రమం, ఎందుకంటే మన డిపార్ట్మెంట్ మా డిపార్ట్మెంట్ మన డిపార్ట్మెంట్ కార్యక్రమం కాబట్టి అది కూడా మనం చాలాసేపు మాట్లాడుకోవాల్సిన విషయం. ఎందుకంటే మిత్రులారా, గత ప్రభుత్వం 2019-24లో మనం అన్ని ఆస్తులు హరించే విధంగా ఎన్నో కార్యక్రమాలు చేశారు. ప్రభుత్వ భూమితో పాటు ప్రైవేట్ భూములు కూడా హరించే విధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని తెచ్చాడు ఒకటి. ఆ టైటిలింగ్ యాక్ట్లో ఎవరికైనా ఇబ్బంది వస్తే దానికి ఆఫీసర్ దగ్గరికి పోకూడదంట. అతను అపాయింట్ చేసిన జైలు మేట్ అవ్వచ్చు, ఆయన కుటుంబ సభ్యుడు అవ్వచ్చు, ఎవడో ఒకడు ఆఫీసర్ ఉంటారు, వాడి దగ్గరికి పోవాలంట. అదేదో కొత్త పథకం. ఎందుకంటే రీసర్వే చేసి రీసర్వేలో ఎక్కడెక్కడ లొసుగులు ఉన్నాయి, ఎక్కడెక్కడ గవర్నమెంట్ భూమిని ఎలా కాజేయాలి, ప్రైవేట్ వ్యక్తుల భూములు కూడా ఎలా కాజేయాలి కార్యాచరణ రూపకల్పన చేసుకుని అవి చేసే విధానంలో ఆ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చేటువంటి పరిస్థితి పోయిన ప్రభుత్వం. కానీ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత తప్పకుండా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తామని చెప్పాం, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశాం. అలాగే ఏదైతే పట్టాదారు పాస్ పుస్తకాలు మేము చెప్పాము, నూతనంగా రాజముద్రతో ఇస్తాం, మీ భూమి మీ హక్కు అని చెప్పి మేము ఇస్తామని చెప్పాము, అది మేము ఇప్పుడు పూర్తి చేస్తాము. ఎందుకు ఈ అవసరం ఆలస్యమైంది అది కూడా చెప్పాలి. ఎందుకంటే ఈరోజు వాళ్ళ బులుగు పత్రిక రాసింది, రైతుల తలరాతను మార్చడానికి కోసం జగన్ గారు ఆ రోజు స్టార్ట్ చేశారు అని.
శంషాబాద్ ఎయిర్పోర్ట్ తీసుకొచ్చినా, ఔటర్ రింగ్ రోడ్డు తీసుకొచ్చినా అది చంద్రబాబు నాయుడు గారు చేసిన కృషి. ఇవాళ ఉత్తరాంధ్రకి ఇవాళ రాబోయే కాలంలో అభివృద్ధిలో భోగాపురం ఎయిర్పోర్టు నిన్ననే ఫస్ట్ ఫ్లైట్ ల్యాండ్ అయినటువంటి ఘనత కూడా ఇవాళ కూటమి ప్రభుత్వాన్ని అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి చెప్తా ఉన్నాడు, వాళ్ళ నాయకులు చెప్తా ఉన్నారు, మేమే తీసుకొచ్చాం, మా వల్లే భోగాపురం వచ్చిందని చెప్పి. 2014 నుంచి 19 వరకు చేసినటువంటి కృషి వల్ల ఆనాడు మరి అశోక్ గజపతిరాజు గారు ఏవియేషన్ మినిస్టర్ గా ఉన్నారు. ఇవాళ తిరిగి మళ్ళీ గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో, ఈరోజు ఏవియేషన్ మినిస్టర్ గా ఉన్నటువంటి రామ్మోహన్ నాయుడు గారి నాయకత్వంలో ఇవాళ Bhogapuram airport first flight land అయింది. రేపు జూన్ నుంచి ఇంటర్నేషనల్ ఫ్లైట్ 24 గంటలు ఈ విశాఖపట్నం నుంచి నడుస్తాయని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. మీలో ఈ పిల్లల్లో చాలా మంది విదేశాల్లో రేపు రాబోయే కాలంలో ఉద్యోగాలు రావాలన్నా ఈ ఎయిర్పోర్ట్ చాలా ఉపయోగపడుతుంది. చాలా మాటలు మాట్లాడారు జగన్మోహన్ రెడ్డి. ఈగలు తోలుకుంటుంది విశాఖపట్నం ఎయిర్పోర్ట్ లో, ఇక్కడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అవసరం అని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి, నేను కోర్టుకు వెళ్ళి ఆఫీసానని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి, ఇవాళ వైఎస్ఆర్ పార్టీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు.